సిద్దిపేట జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన మంత్రి కొండా సురేఖ. సిద్దిపేట అర్బన్ మండలంలోని ఎన్సాన్పల్లి గ్రామంలో సీసీ రోడ్ల శంకుస్థాపనకు విచ్చేసినటువంటి మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక సిద్దిపేట జిల్లాలో అభివృద్ధికి మరింత ముందుకు సాగుతుందన్నారు. గత మూడు నెలల క్రింద ఒక కోటి రూపాయలు మరియు ఈ నెలలో ఒక కోటి రూపాయల ఇరవై లక్షల రూపాయల నిధులను కేటాయించడం జరిగిందని, ఈ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగిందని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం మరియు రైతుల ప్రభుత్వం అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం గ్రామ సభలు పెట్టి పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తానని హామీ ఇచ్చారు. దరఖాస్తులు స్థానిక గ్రామ పంచాయతీలో చేసుకోవాలన్నారు. నిధులు అడగగానే కేటాయించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు మండలాల జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.